మేడం గారు, ఈ పశ్చిమ నియోజకవర్గంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఒకవైపున ఉన్నారు, చాలా బలమైన శక్తులుగా ఒకవైపు ఉన్నారు. ఆడారి ఆనంద్ గారు వైఎస్ఆర్సీపీ తరఫున ముఖ్యమంత్రి గారి ప్రియశిష్యుడిగా ఇక్కడ పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు, ఓటర్లు ఎవరికి మొగ్గు చూపుతున్నట్లుగా మీకు అనిపిస్తోంది?
సార్, లాస్ట్ ఎన్నికల్లో చూసుకుంటే టీడీపీ వాళ్ళకి సపోర్టివ్గా కనిపించేది సార్. నా ఎలక్షన్కి వచ్చేసరికి అక్కడ టీడీపీ క్యాండిడేట్ లేకపోవటం, జనసేన క్యాండిడేట్ కంటెస్ట్ చేయడం వల్ల టీడీపీ వాళ్ళందరూ కూడా ప్రత్యక్షంగా గాను పరోక్షంగా గాను మనకు సపోర్ట్ చేశారు.
అవును
సపోర్ట్ చేసి మనకి హెల్ప్ అయితే ఇచ్చారు. ఇప్పుడు ఎలక్షన్కి వచ్చేసరికి ఇది కూటమంతా ఒక్కో పక్క చేరి మన జగన్మోహన్ రెడ్డి గారిని ఒకవైపు చేసి వీళ్ళందరూ కూడా చూస్తున్నారు.
అవును.
కానీ వాస్తవానికైతే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమం ఏదైతే ఉందో అది అంతా కూడా మనం తోక వేసినట్లయితే సంక్షేమమే కనిపిస్తుంది కానీ కూటమి ఎక్కడా కూడా కనిపించదు సార్.
అంటే ఈ సంక్షేమ పథకాల వల్లనే ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ మెజార్టీ రావడం పాటుగా ఈ పశ్చిమ నియోజకవర్గంలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధితో పాటుగా స్థానికంగా ఉన్నటువంటి ఇప్పటి వరకు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఈ ఆనంద్ బాబు చేసినటువంటి అభివృద్ధితో సమానం అవుతుందంటారా? ప్రజలు ఏ విధంగా ఇక్కడ ఆయన్ని ఎమ్మెల్యేగా గెలిపించడానికి ఈయన చేసిన అభివృద్ధి ఏమిటంటారు మేడం?
సార్, వెస్ట్లోని మాకు డెవలప్మెంట్ ఏం లేదు సార్. నా వార్డుకి వచ్చేసరికి మా అమ్మగారు గెలిచి తను చనిపోవటం హార్ట్ అటాక్ వల్ల, తర్వాత నేను ఎన్నుకున్నంత వరకు కూడా నా వార్డులో ఏ పనులు కూడా అవ్వలేదు. కానీ అడారి ఆనంద్ కుమార్ గారు వచ్చిన తర్వాత సుమారు వెస్ట్కి 240 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశారు. మా వార్డులోనే సుమారు ఓ 15 కోట్ల వరకు కూడా వర్కులకి ఆయన శాంక్షన్ చేసి ఆ కార్యక్రమాలు పూర్తయినంత వరకు కూడా సార్ ఎక్కడా కూడా రాజీ పడలేదు సార్. ఈరోజు మల్కాపురంలోని కూడా ఇప్పటికీ రోడ్లన్నీ కూడా వేస్తున్నారు. అది ఒకసారి మీరు చూడొచ్చు కూడా.
అవును, చూసామండి.
పల్లివీధిలోని కూడా ఇప్పుడు రోడ్డు వర్క్ అవుతుంది సార్. అలా మల్కాపురంలో ప్రతి రోడ్డు కూడా సబ్ రోడ్స్.
అంటే మీరు ముఖ్యంగా ఎన్నికల ప్రచారంలోకి వెళ్ళినప్పుడు ఈ శాసనసభ్యులుగా ఇప్పుడు రంగంలో ఉన్నటువంటి ఎవరైతే అడారి ఆనంద్ కుమార్ ఉన్నారో ఈ ఎలాంటి హామీలు ఇస్తున్నారో, ప్రజల ఆ హామీలకి ఎలాంటి అట్రాక్ట్ అవుతున్నారు?
సార్, ఆడారి ఆనంద్ కుమార్ గారు ఎటువంటి హామీలు కూడా ఇస్తున్నారు అని నేను అనుకోవట్లేదు సార్. ప్రత్యక్షంగాన ఇక్కడ ప్రజలకి వాళ్ళ బాధలు కానీ వాళ్ళ ఇబ్బందులు కానీ చెప్పుకోవడానికి ఇంతకాలం వరకు ఒక సరైన నాయకుడు లేరు సార్. ఇప్పుడు అడారి ఆనంద్ కుమార్ గారు వచ్చిన తర్వాత మా ఇంట్లో మనిషి అని వాళ్ళు కష్టాలు చెప్పుకుంటున్నారు. నిన్నటికి నిన్న మా క్యాడర్ విజయ్ అనే కుర్రోడు వాళ్ళ అబ్బాయిని హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఆ అబ్బాయి కూడా ఐసీయూలో ఉన్నారు. రాత్రి 10:30 ప్రాంతంలో నా అబ్బాయి నాకు ఫోన్ చేసి సార్కి ఒక మాట చెప్పండి అంటే, నేను అడారి ఆనంద్ కుమార్ గారికి ఫోన్ చేసిన వెంటనే, అమ్మ నేను ఉన్నాను, విజయ్నేమి కంగారు పడొద్దని అమ్మ అని అన్నారు. అలా చెప్పిన 10 నిమిషాలకి హాస్పిటల్ యాజమాన్యం వారు విజయ్కి ఫోన్ చేసి ట్రీట్మెంట్ సార్ చేయమని అన్నారు, బిల్లు గురించి సార్ చూసుకుంటానని అన్నారు అనే భరోసా అయితే మా కార్యకర్తలందరికీ కూడా సార్ అడారి ఆనంద్ కుమార్ గారు ఇచ్చారు సార్. ఇంకా మేము దూసుకెళ్ళడానికి ఈ ధైర్యం మాకు సరిపోతుంది కదా సార్.